భూమిపై ఒక పర్వతం ఉంది. దానిని ఎక్కిన వాళ్ళు ఎవరు ఇప్పటి వరకు తిరిగి రాలేదు. ప్రపంచంలోనే మౌంట్ ఎవరెస్ట్ లాంటి ఎత్తైన పర్వతాలు ఎన్నో ఎక్కారు, కానీ ఈ పర్వతాన్ని మాత్రం ఎవరూ ఎక్కలేకపోయారు. ఎక్కుదామని ట్రై చేసిన వాళ్ళు కూడా మార్గాన్ని కోల్పోయారని, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని చాలా కథలే ప్రచారంలో ఉన్నాయి. ఆ పర్వతం ఏంటో ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది. తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ మ్యాటర్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిమాలయాల నడుమ టిబెట్లో వెలిసిన ఈ మంచుకొండ కేవలం పర్వతం మాత్రమే కాదు, సాక్షాత్తు శివయ్య నివాసం. దాని పేరు కైలాసం. వేల సంవత్సరాలుగా మానవాళిని మంత్రముగ్ధులను చేస్తున్న ఈ కైలాస పర్వతం వెనకాలన్న అద్భుతాలని, రహస్యాల్ని ఇప్పటి వరకు ఎవరు కనిపెట్టలేకపోయారు. హిందూ మైథాలజీ. హిందూ పురాణాల ప్రకారం కైలాస పర్వతం సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవి నివసించే పుణ్యధామం. అది దేవతలకు నిలయం, మోక్షానికి మార్గం. శివుడు తన పరివారంతో ఇక్కడ కొలువై ఉంటాడని, తపస్సు చేస్తాడని చెబుతారు. కేవలం హిందువులే కాదు, బౌద్ధులు, జైన్లు, టిబెట్లోని బోన్ మతస్థులు కూడా ఈ కైలాసాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. Time dilation. ఈ పర్వతం చుట్టూ సమయం సాధారణంగా కంటే వేగంగా ప్రయాణిస్తుందని చెబుతారు. ఒక్క రోజులోనే నెలల మార్పులు కనిపిస్తాయని చెప్తూ ఉంటారు. లైక్ గోర్లు పెరగడం, జుట్టు పెరగడం లాంటివి. No records on mount Kailash. ఆశ్చర్యకరంగా ఏ మానవుడు కూడా ఇప్పటి వరకు కైలాస శిఖరాన్ని ఎక్కలేకపోయాడు. ప్రయత్నించిన వారెవరూ తిరిగి రాలేదు, లేదా అనుకోని అడ్డంకులు ఎదుర్కొన్నారని చెప్పేవాళ్ళు. Pyramid like structures. సాధారణంగా పర్వతాలు అస్తవ్యస్తంగా ఉంటాయి, కానీ కైలాస పర్వతం నాలుగు వైపులా దాదాపు ఒకే ఆకారంలో ఒక పిరమిడ్ లాగా కనిపిస్తుంది. దీని చుట్టూ ఉన్న చిన్న చిన్న పర్వతాలు కూడా అదే ఆకారంలో ఉండడం ఆశ్చర్యం. ఇది సహజ సిద్ధంగా ఏర్పడిందా లేదా మానవ అతీత శక్తి దీన్ని నిర్మించిందా అని కొందరు ప్రశ్నిస్తూ ఉంటారు. Compass disturbances. ఈ పర్వతం దగ్గర కంపస్ సరిగ్గా పనిచేయదని చెప్తూ ఉంటారు. అయస్కాంత క్షేత్రంలో అసాధారణ మార్పులు సంభవిస్తాయని కొందరు శాస్త్రవేత్తలు నమ్ముతూ ఉంటారు. మిస్టీరిక్ లైట్స్. కైలాస పర్వతం పైన అప్పుడప్పుడు వింతైన వెలుగులు, మెరుపులు కనిపిస్తాయని, భూమి లోపల నుండి ఏవో వింతైన శబ్దాలు వినిపిస్తాయని చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇవి శివుని తాండవం వలన లేక మరేదైనా తెలియని శక్తుల వల్ల అనేది ప్రశ్నార్థకం. కొందరు ఈ పర్వతం కింద ప్రాచీన నాగరికతలు లేదా మానవాతీత శక్తులు ఉన్నాయని నమ్ముతారు. అది సహజంగా ఏలియన్ స్థావరమా లేదా ప్రాచీన భారతీయ జ్ఞాన సంపదకు కేంద్రమా అనేది ఇప్పటికీ ఒక రహస్యమే. కైలాస పర్వతం శివుని నివాసం కావచ్చు లేదా ఒక ప్రాచీన శక్తి కేంద్రం కావచ్చు. అది ఎంత పెద్ద మిస్టరీ అయినప్పటికీ దాని ఆధ్యాత్మిక శక్తి, అద్భుతమైన అందం మాత్రం అమోఘం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.